నీలో క్రీస్తు కనిపించాలి. హైదరాబాద్ వెళ్ళాను, నేను నా ఫ్యామిలీతో వెళ్ళాను. నా భార్య ఏదో అడిగింది డ్రింక్ లాంటి, దానికోసం షాప్ దగ్గర ఆగాను. ఆగినప్పుడు ఒక అక్క ఉన్నారు. నేను మాట్లాడిన తర్వాత ఈ మాట అన్నారు. ఏమన్నారంటే, మీరు పాస్టర్ గారా అన్నారు. అయ్య బాబోయ్, నేను కలర్ డ్రెస్ లో ఉన్నాను, నేను వైట్ డ్రెస్ లో కూడా లేదు. అవునాక ఎలా చెప్పారు అన్నాను. మీ మాటలో తెలుస్తున్నాను. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగుతుంది. మన ప్రవర్తనలో తెలియాలి, మన మాటలో తెలియాలి, మన చూపులో తెలియాలి, మన వస్త్రధారణలో తెలియాలి. ప్రతి విషయంలో యేసు క్రీస్తును మోస్తున్న వాళ్ళు మనం అని తెలియాలి. నువ్వు ఒక సాధారణమైన వ్యక్తిగా ఉండడానికి వీల్లేదు నా ప్రియ సహోదరుడు. సో ఎప్పుడు అలా కనిపిస్తాం అంటే, వాక్యం ఎప్పుడు మనలో ఉబుకుతున్నప్పుడు మనం అలా కనిపిస్తాం. సో మన ప్రవర్తనలో తెలియాలి, మన మాటలో తెలియాలి, మన చూపులో తెలియాలి, మన వస్త్రధారణలో తెలియాలి. ప్రతి విషయంలో యేసు క్రీస్తును మోస్తున్న వాళ్ళు మనం అని తెలియాలి.